కడుపులోకి లోపలికి పోతేనన్నా మనము కొంచెం తిని కవర్ అవ్వచ్చు. ఇప్పుడు కడుపులో లోపలికి పోవడానికి కూడా లేదు కాబట్టి అదొక పెద్ద ప్రాబ్లంగా అవుతుంది. ఏం లేదు, ఫుడ్ లేదు, ఏం లేదు, జ్యూసులు లాగా లిక్విడ్ లాగా ఇవ్వండి అని చెప్పినారు. జావాగా తాగిపిస్తున్నాము, ఆ ఫ్రూట్ జ్యూసులు తాగిపిస్తున్నాము, పాలు అంతే. అది కూడా పైపు గొట్టం లాంటి పైపు ఇచ్చినారు, అది అందులో పెట్టుకొని పీల్చాలంతే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? నిన్న జరిగింది అయితే అందరికీ తెలుసు. కాకపోతే చాలామంది అయితే ఏమైంది ఏమైంది అని అడిగినారు. మళ్ళీ బ్యాడ్ కామెంట్లు మేము రిసీవ్ చేసుకోలేము, ఈ బాధాకరంలోనే మళ్ళీ బ్యాడ్ కామెంట్లు వస్తే ఇబ్బంది పడతామని నేనైతే కామెంట్లు అయితే ఆఫ్ చేసిన. అది ఎందుకంటే ఒక్కొక్క క్షణం ఒక్కొక్కలాగా ఉందన్నమాట. ఒక నిమిషం సంతోషంగా ఉంటే ఒక తర్వాత ఏదో ఒక విధంగా బాధ మాకు ఏదో ఒక విధంగా జరుగుతూనే ఉంది ఫస్ట్ నుంచి కూడా. ఇక మాకు అది ఏం చేయాలనో కూడా అర్థమవుతలేదు. సంతోషంగా మేమైతే అన్నప్రాసం చేద్దామని ప్రతి ఒక్కటి కూడా కొనుక్కున్నాము. కామెంట్ బాక్స్లో అడిగినాను, అందరు చెప్పినారు, అవన్నీ తీసుకొని వచ్చినాం. నేను చెప్తే వినకుండా తీసింది. అందులో ట్రైప్యాడ్ ఉంది, ట్రైప్యాడ్ బ్యాగ్స్ అట్లా పడడం వల్ల ఇట్లా పడింది అనమాట. అసలే ఆల్మోస్ట్ అవంతా పళ్ళన్నీ సెట్ అయిపోయినాయి కాబట్టి క్లిప్ వేసినాం కాబట్టి అది మొత్తం చాలా సెన్సిటివ్గా అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు చాలా జాగ్రత్త. ఎక్కువ ఏమంటారు బలమైనవి కూడా జామకాయలు కూడా నమలొద్దు, చపాతి కూడా ఎక్కువ తినకూడదు అని చెప్పినారు డాక్టర్లు. మేము అదైతే ఇన్ని ఇన్ని రోజులు వాడి అంటే ఇన్ని రోజులు మేము అవి పాటించి లాస్ట్లో ఏమంటారు దాచి దాచి దయ్యాల పాలు చేసినట్టు అట్లా అయిపోయింది అనమాట. ఆ బాక్స్ పడడం పడడంతో ఒక పన్నుకేమో క్రాక్ వచ్చింది, ఒక పన్ను ఏమో ఆల్రెడీ ఊడిపోయింది. నాకు అర్థమే కాలేదు అడిగి పోయేదాకా కూడా. బ్లడ్ వస్తుంటే నేను బ్లడ్ వచ్చిందని కాటన్ పెట్టుకొని తీసుకొని పోయినా. ఇక్కడ మాత్రం ఒక పన్ను మొత్తం ఊడిపోయింది, ఇది మాత్రం పన్ను క్రాక్ వచ్చింది. పెద్ద పళ్ళు ఇవి, చిన్నగా ఉన్నాయి అనమాట. లతకి ఇట్లా ఎలక పళ్ళు లాగా ఇటొకటి ఇటొకటి ఉన్నాయి. అందులో ఒకటి క్రాక్ వచ్చింది, ఒకటి ఇరిగిపోయింది. మళ్ళా ఆ క్లిప్పు తీయాల. ఆ క్లిప్పు అది ఇరిగి పడిపోవడం వల్ల ఆ క్లిప్పు కొంచెం ఇట్లా ఒత్తినట్టు అయింది, చిగురుకు ఒత్తినట్టు అయింది. అది చాలా ఇబ్బంది అయింది నాకు. ఇక ఏం చెప్పాలనో ఏమో ఏం అర్థం కాలేదు. ఇప్పుడు మళ్ళా మెజర్మెంట్లు అవన్నీ తీసుకున్నారనమాట. ఆ పన్ను ప్లేస్లో వేరే పన్ను పెట్టాలా దేవుడా. అదైతే మాకు చాలా బాధ అవుతుంది. వన్ వీక్ వరకు లత పరిస్థితి ఇంతే, ఏం నమ్మలేదు, తినేటట్టే లేదు. ఇదంతా ఉబ్బిపోయింది, ఎర్రగా అయిపోయింది, ఇది మొత్తం క్రాక్ వచ్చింది. ఏమన్నా నవ్వులితే ఇక అది కూడా పోతుంది అనుకో, దానికి కూడా ఏదైనా ఆల్టర్నేట్ అది తీసేద్దామని అంటున్నారు. ఆల్టర్నేట్ ఏం లేదు, అది తీసేయడమే మేలు అంటున్నారు. ఒకవేళ పెడితే వైట్ సిమెంట్ అట్లా పెడతా అంటున్నారు. వైట్ సిమెంట్ పెట్టినా ఏదైనా గట్టి వస్తువులు కొరికినా ఊడిపోతుంది లైఫ్లో. ఈ పన్నుకు మాత్రం ఆల్టర్నేట్గా పన్నన్న పెట్టాలి దానిపైన, లేకపోతే ఆ పన్నన్న తీసేయాలని అంటున్నారు. ఇక్కడైతే ఆల్మోస్ట్ పన్ను పెట్టాలి, ఎందుకంటే పన్ను ఊడిపోయింది కాబట్టి.
ఇక ఏం నాకు ఏం చెప్పడానికి ఏం లేదు. ఇంట్లో అందరి పరిస్థితి అంతే ఘోరంగా ఉందన్నమాట. ఒక నిమిషం సంతోషం అనుకుంటే ఏదో ఒక బాధ, ఏదో ఒక బాధ అన్నమాట. అది ఇక ఏందో నేనైతే ఇక నాకు చెప్పడానికి ఏం లేదు, ఏం లేదు, ఫుడ్ లేదు, ఏం లేదు. జ్యూసులు లాగా లిక్విడ్ లాగా ఇవ్వండి అని చెప్పినారు. జావాగా తాగిపిస్తున్నాము, ఆ ఫ్రూట్ జ్యూసులు తాగిపిస్తున్నాము, పాలు అంతే. అది కూడా పైపు గొట్టం లాంటి పైపు ఇచ్చినారు, అది అందులో పెట్టుకొని పీల్చాలి అంతే. లే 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 లే. అది అయితే చాలా దుర్భరము మాకైతే. అసలు ఏం చెప్పాలనో ఏమో మాకైతే ఏం అర్థమవుతలేదు. నాలుగు రోజుల తర్వాత బెంగళూరు పోతుందంట. మెజర్మెంట్ తీసుకొని వాళ్ళు బెంగళూరు పంపించినారనమాట. దాని తర్వాత వస్తే ఈ పన్ను తీసుడా, అది ఇంకా పళ్ళు కొంచెం సందులే ఉన్నాయన్నమాట. క్లిప్ వేసింది, ఆ సందులు కవర్ కాకముందుకే ఇది పడడము, ఎరగడము, ఆ క్లిప్పుది ఆ చిగుర్లకు గుచ్చడము, బా ఒకటి దాని వెనుక ఒకటి. ఇంకొకటి పడింది, ఇంకొక బాక్స్ కూడా పడింది. బాక్స్ రెండో మూడో పడ్డాయి. ఇంకొక దానిలోనేమో మేము అన్నీ ఏమన్నా మనం ఆర్డర్ పెట్టినవి ఇంట్లో వేస్ట్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక సంచిలో పెట్టి పైన పెట్టినాము. అవన్నీ నార్మల్ డబ్బాలే ఒకటి. ఇంకొకటేమో ఒకటి వెయిట్దే, అది ఏందో మూటలాగా ఉంది, అందులో ఏమేమో పెట్టినాము. ఇంకొకటేమో ట్రైప్యాడ్ బాక్స్ అనమాట, పెద్ద ట్రైప్యాడ్ బాక్స్. అది ఇట్లా పడ్డా ఏం కాకపోతుండేనేమో నేను అనుకోవడము. అది ఇట్లా కొశ్చంగా పడేసరికి ఇట్లా అంచు ఉంటుంది కదా డబ్బాకు నాలుగు మూలలు ఉన్నట్టు, ఆ అంచు ఇట్లా పడడం వల్ల ఎఫెక్ట్ అయింది. ఇది బాగా అదిలింది, పైన పండ్ల సెట్టే అదిలిపోయింది అనమాట. ఇక ముసలోళ్ళలాగా అయిపోయింది లాస్ట్కు. ఇక ఏం చెప్పాలో నాకేం అర్థమవుతలేదు. తిండి తినలేని పరిస్థితి. ఏందో ఒకటి అనుకుంటే ఒకటి, ఒకటి అనుకుంటే ఒకటి, చాలా బాధ ఉంది. ఏదో ఒక విధంగా కోలుకుంటుందిలే, బాగా తింటుందిలే, బాగుందిలే అనుకునే టయానికి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ అన్నమాట. అది ఏమంటారు చూసినా, గాలికి పోయే కంప మీద తగిలించుకుంటున్నట్టు. నేను తీస్తానబ్బా, నేను తీస్తానబ్బా అంటే తీసింది, నాశనం చేసుకున్నది. ఎప్పుడు మనకొకటి తెలిసి చేయాలా, లేకపోతే తెలియకుంటే సైలెంట్గా నన్ను ఉండాలా. తెలిసి తెలియక చేస్తే ఇట్లనే ఉంటుంది, మొత్తం అంతా ఆగం ఆగం ఉంటుంది. పిల్లలను పెట్టుకొని హాస్పిటల్కి, ఇప్పుడు మళ్ళా హాస్పిటల్లో దేవుడా దేవుడా దేవుడా. మామూలుగా నార్మల్ హాస్పిటల్కి పోయి ఆడ ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత డెంటల్ హాస్పిటల్కి, మళ్ళీ ఆ డెంటల్ హాస్పిటల్కి పోయిన తర్వాత ఆ క్లిప్ తీసినారు. ఆ చిగురులో గుచ్చుకోవడం వల్ల ఆ క్లిప్పు పన్ను ఊడిపోయింది కదా, ఆ చిగురులో గుచ్చుకోవడం వల్ల ఎంత ఇబ్బంది అవుతుంది. సార్ బ్లడ్ వస్తుంది సార్, డబ్బా వాడిందంటే డబ్బా వాడడం కదా, ఆల్రెడీ పన్ను లేనే లేదు ఆడ, ఓన్లీ బ్లడ్ వచ్చేస్తుంది అంతే. మేము వెళ్ళేటప్పుడు నార్మల్గా ఉంది, ఆటో వచ్చి ఆటో ఎక్కించుకొని పోయేసరికి ఎట్లుంది అనుకుంటున్నారు, మొత్తం అంత బ్లడ్డే. మీరు ఇంత నెగ్లెక్ట్గా ఎట్లుంటున్నారంటే అది నెగ్లెక్ట్ కాదు, అది ఏందో అందకపోతే అందలేదన్నట్టు సైలెంట్గా ఉందా సరిపోయేది. ఆ గంటెతోటి తీస్తుంది. ఇక ఏం చెప్పాలి, ఏం కోప్పడేటట్టు కూడా లేదు. నేను అప్పుడైతే కోప్పడ్డా కానీ ఇక తర్వాత ఏమంటాం. ఇప్పుడు పిల్లల్ని చూసుకోవాలా, లతని చూసుకోవాలా, ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నామన్నమాట.
మెయిన్గా అయితే ఏదైనా కడుపులోకి లోపలికి పోతేనన్నా మనము కొంచెము తిని కవర్ అవ్వచ్చు. ఇప్పుడు కడుపులో లోపలికి పోవడానికి కూడా లేదు కాబట్టి అది ఒక పెద్ద ప్రాబ్లంగా అవుతుంది. ఏదైనా కూడా జ్యూసెస్ లాగానే అనమాట. ఇదంతా ఇక ఇన్ఫెక్షన్ అయినా అవుతుందంట. కొంచెం మనం ఫుడ్ జాగ్రత్త, మేము చెప్పిందే తీసుకోవాలి. మీరు నార్మల్గా వేరే ఏదైనా ఫుడ్ తీసుకుంటే ఖచ్చితంగా ఇది అంత ఇన్ఫెక్షన్ అవుతుంది, మొత్తం పళ్ళన్నీ తీసేయాల్సి వస్తుంది అని చెప్పినారు. ఇక ఆమె ఇష్టం, మేము నేనైతే ఇదే చెప్తాను. ఇక లత ఇష్టం. నువ్వు ఇప్పుడు ఏడ్చడం కాదు బా, ఇప్పుడు ఎంత ఏడ్చి ఏం లాభము? ఎంత ఏడ్చి ఏం లాభం? ఏం లాభం లేదు. నేను పండ్లన్నీ సెట్ అయిపోయినాయి కదా, ఇవన్నీ ఇక ఆ క్లిప్ తీయించవచ్చు కదా, ఇంకొక వన్ అండ్ హాఫ్ మంత్ అయితే అయిపోతుంది అని అనుకున్నా. అంతలోపలనే క్లిప్పే కాదు అసలు పళ్ళే తీసే పరిస్థితి వచ్చిందనమాట. ఏం చెప్పలేం, ఏం చెప్పలేం, ఏం చేయలేం కూడా. ఏం చేస్తాం, ఏం చేయడానికి ఏం లేదు. నాకైతే ఏం అర్థం కాలే, ఇంకా మాటలు ఏం లేవు.